నివసిష్యసి మయ్యేవ అత ఏకక్షరమనిర్దేశం అవ్యక్తం పర్యుపాసతే సర్వయుపాసతే శ్రీ భగవానువాచ. ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితేరతా క్లేశోధికతరస్తేషాం అవ్యక్తా సక్తచేతసాం. అవ్య నిర్మమో.
శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః భక్తియోగః. పీఠానికి అనుబంధంగా రాష్ట్ర వ్యాప్తంగా సరస్వతి శిశు మందిరాల పేర పాఠశాలలు నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా కంది సరస్వతి శిశు మందిరం ఇంగ్లీష్ మీడియం కూడా ఒకటి. బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఆ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు హనుమాన్ చాలీసా, భగవద్గీత పారాయణం, రామరామ అనేటువంటి చిన్న పిల్లల చేత భక్తికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో విద్యార్థులు అందరూ కూడా వారి వారి ప్రతిభా పాటవాలను ప్రదర్శించడానికి ఉత్సుకతో వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా పోషకులకు, ప్రబంధకారిణి సభ్యులకు, గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమం ముగిద్దాం.